Super star Mahesh Babu నటించనున్న న్యూ ప్రాజెక్టు ఎట్టకేలకు పట్టాలెక్కడానికి రెడీ అవుతుంది. SSMB 28 working టైటిల్తో ఈ చిత్రం తెరకెక్కనుంది. అందాల భామ పూజా హెగ్డే మరోసారి మహేష్ బాబుతో రొమాన్స్ చేయబోతోంది. Writer cum director Trivikram Srinivas రూపొందించే ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో రూపొందించిన తొలి చిత్రం అతడు మంచి ఫలితాలను సాధించింది. వీరి కాంబోలో తెరకెక్కిన రెండవ చిత్రం కలేజా డిజాస్టర్ అయింది. మూడవ చిత్రంగా SSMB 28 ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈసారి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు త్రివిక్రమ్. అందుకోసం తొలుత తాను రాసిన కథని కూడా మార్చి కొత్త కథతో ముందుకొచ్చాడు. అనేక అవాంతరాలను ఎదుర్కొని పలుమార్లు ఈ మూవీ షూటింగ్ వాయిదా పడుతూ వస్తోంది. డిసెంబర్ చివరి వారంలో భారీ షెడ్యూల్ ప్లాన్ చేశారు. ప్రతి ఏడాదిలానే ఈ సంవత్సరంలోనూ క్రిస్మస్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం తన ఫ్యామిలీతో అమెరికా వెళ్లాడు మహేష్ బాబు. దాంతో SSMB 28 shooting 2023 జనవరికి పోస్ట్ పోన్ అయింది. అమెరికా నుంచి మహేష్ తిరిగి రాగానే జనవరి రెండవ వారం నుంచి మెగా షెడ్యూల్ని ప్లాన్ చేశారు. దాదాపు 60 రోజుల పాటు ఎలాంటి బ్రేక్ లేకుండా ఈ మెగా షెడ్యూల్ని పూర్తి చేస్తారని తెలుస్తోంది. ఈ విషయం తెలిసి మహేష్ ఫ్యాన్స్ ఎంతగానో సంబరపడుతున్నారు.